పేరు?
గడ్డవిని లక్ష్మే.
ఏ ఊరు?
పోల్చేటిపల్లి సార్.
పోల్చేటిపల్లి. మరి ప్రజాభవన్కి ఎందుకు వచ్చినావు?
ఈ రెండు లక్షలు మా భార్య భర్త అయినా కాలే ఎవరికి.
ఏది రుణమాఫీయా?
రుణమాఫీ అయితే ఒకటే ఉండేది బియ్యం క్యారెట్. అయితే నేను ఎన్నో పాటలు పాడి రెండు లక్షల ఓట్లు తెచ్చిన. వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు మొక్కి మేము మన సార్ వస్తే నాకు ఇంకా కడుపు నింతదని ఆయన దయ వలన. సార్ నమస్తే. పోల్చేటిపల్లి గడ్డవిని లక్ష్మే. వాళ్ళు తిట్టినారు అందరికి చేసి నీకెందుకు చేయరా, జెండా పట్టుకొని ఊరితే అంటే ఇంక కావాలని ఇంకా వచ్చి రెండు వీటికి మూడు మలకలే. ఒకనాడు ఆ నెలలో వచ్చిన, మొన్న నెలలో వస్తే ఆయన శనివారం వచ్చిన, పోయిన శనివారం, మళ్ళీ మొన్న శనివారం వచ్చింది సార్. ఇది ఒక్కటి ఇద్దరు రుణమాఫీ చేయాలి సార్. నీ పంటి ఉండేటండి రాత్రి వాళ్ళు పదివేల నమస్కారం సార్. లేకుంటే బతకసాల నేను అన్ని అప్పుల పాలైనా.
మరి ఇప్పుడు ఒకటే రేషన్ కార్డు ఉందా మీ మీకు?
ఉన్నది, ఒకటే ఉన్నది.
రేషన్ కార్డు మీద ఎంత భూమి ఉంది?
పది ఎకరాలు.
పది ఎకరాల భూమి ఉంది.
ఉన్నది.
ఎంత తీసుకున్నావు రుణం, అది క్రాప్ లోను?
ఒక లక్ష ఎనభై ఎనభై ఇచ్చిండు, ఓ లక్ష లక్ష అనుకో, అది తీసుకున్నా సార్.
అంటే రెండు లక్షల మీద ఉందా క్రాప్ లోను? రెండు లక్షలు
నా నాది రెండు లక్షలు కొద్దిగా తక్కువనే ఉన్నది. మా భార్య రెండు నిన్న అప్పుడు అన్నప్పుడే రెండే ఉన్నది. మళ్ళీ మిత్తేసినాకు రెండు చిల్లర అయింది, రెండు ఇరవై సార్.
మొత్తం కలిపి నాలుగు లక్షలు
అయింది. మొత్తం తీసేయాలి సార్.
నాలుగు లక్షలు ఉంటే గవర్నమెంట్ రెండు లక్షలే చేస్తాను.
అయినా కానీ సార్ను గేమ్లు ఆడుకుంటున్నా. మన సార్ని ఎట్లా గేమ్లు ఆడుతున్నా అంటే సారు వస్తాడా రాడని ఒక కుదించి బీపీ షుగర్ అయ్యి నేను ఒక ఆయనకు ఎనభై ఏలో డెబ్బైలో అయినాయి, అది అంత పికర్ చేసి షుగర్ బీపీ ఎక్కువై అవి చూపించుకున్నా. ఆయనకి ఈయనకి గేములు ఆడి లంచం ఇచ్చి.
ఎట్లా వచ్చినావు?
నాకు తెలుసా హైదరాబాద్
తెలుసా? మరి రాత్రి ఎక్కడ నువ్వు నైట్ వచ్చినా అంటున్నావు?
కొత్త బస్ స్టాండ్ పని.
బస్ స్టాండ్లోనే పడుకున్నా.
అట్లా ఇంకోసారి వీరికి మూడో మలక ఇది, రెండో మలక వచ్చి దొరకలే. మళ్ళా రాపో అన్నారు వచ్చి మళ్ళీ వస్తే అలా శనివారం మంగళవారం ఉంటాడు, శుక్రవారం అంటే నిన్న మళ్ళీ వీడికి వచ్చినా మా అబ్బాయి తెదానా బస్ స్టాండ్కు ఏడు ఎనిమిది అయింది వచ్చి తిని ఆడ పండుకున్నా. ఇన్ని ఇబ్బందులు పడి ఓ లక్ష రూపాయలు పెట్టుకున్నా నేనే, ఏది ఈ ఓట్ల గురించి మనకు గెలవాలని. నిజం చెప్తున్నా సార్. మన నాకు ఒక బండి లేదు, మా కొడుకున్నాడు, మనమడు ఉన్నాడు. వాళ్ళు అయితే మా కొడుకు చారణ బాగా ఉంటుంది, తెలివి చదువుకున్నాడు పది పన్నెండు. ఏం పోవాలంటే ఎప్పుడు పిండి సంచులకు దానికో ఎప్పుడు నడుచుకుంటాను పోతావు. అది ఆఖరికి నాకు ఇదొకటి ఏదో ఎక్కి ఒక ఆడవాళ్ళకి ఇచ్చినట్టు ఏదైనా ఒకటి బస్సు పోనీకేయడానికి చేత కాకుండా అయింది, అది ఇస్తాడా అని అడుగుతున్నా సార్.
ఇలా పోయి వినపడుతుందా సార్కు?
ఉమ్, వినపడుతుంది. ఉమ్,
గదే సార్, పదివేల వందనములు నీకు.
ఉమ్,
నేను ఆయన కొరకు ఓ లక్ష రూపాయలు పెట్టుకున్నా వస్తాడా రాడా వస్తాడా రాడా అని ఇబ్బంది పడి ఏది అది షుగరు బీపీ అట్లా నేను ఒక ఎనభై ఐదు లక్ష రూపాయలు నేను పెట్టుకున్నాను, రెండు లక్షలు.
ఉమ్, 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 ఉమ్.
ఆ నాదేమంటున్నా సార్, ఇప్పుడు ఆ ఇద్దరి భార్య భర్త ఇద్దరి భార్య భర్త చేయాలి.
ఇప్పుడు నీకు రుణమాఫీ చేయాలి అంతేనా? Okay okay right.
ఇది సార్.